నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలండి. అంతేకాకుండా మీరందరూ కూడా ఏదైతే ఒక కోరిక కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అవన్నీ కూడా త్వరలోనే తీరాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఈరోజు మనకి ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు జనవరి కొత్త సంవత్సరం కూడా ఇలాంటి రోజున ఒక ఏంజల్ నెంబర్ మనకి కలిసి వచ్చిందండి. అది మహా అద్భుతం అండి. కొత్త సంవత్సరంతో పాటు ఒకటి అనే సంఖ్యకి ఎంత ప్రాధాన్యత ఉందో మనందరికీ తెలుసు. అలాంటిది మూడు ఒకట్లు కలిసి వచ్చాయి అని అంటే నిజంగా మన లైఫ్లో ఒక పెద్ద బిగ్గెస్ట్ స్థాయికి, ఒక బిగ్గెస్ట్ జాక్పాట్ అనేది మనం కొట్టడానికి ప్రపంచం మనకి సహాయపడబోతుంది అనే విషయాన్ని మనం చూ తెలుసుకోవచ్చు ఈ డేటును బట్టి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా అంటే ఇలాంటి రోజున మనం ఏం చేస్తే ఈ సంవత్సరం అంతా మనకి అప్పుల బాధలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా కోటేశ్వర్లు అవ్వడానికి అవకాశం అనేది ఎలా ఉపయోగించుకోవాలి ఈ అవకాశాన్ని అనేది కూడా ఈరోజు ఒక switch word ద్వారా తెలుసుకుందామండి. ఈ స్విచ్ వర్డ్ని ఎలా ఉపయోగించాలి, ఉపయోగించడం వల్ల మనకి ఈ సంవత్సరం అంతా అండి, నెల నెల అంటే ఈ జనవరి మాత్రమే కాదండి, సంవత్సరం అంతా కూడా మనకి డబ్బు అనేది విపరీతంగా రావడానికి మనం ఏం చేయాలనేది తెలుసుకోబోతున్నాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని ఎప్పుడూ కూడా ఒక డేట్ కానీ తేదీ కానీ కలిసి వచ్చిన సమయాల్లో మనం చేస్తూ ఉండేవాళ్ళం. అలాంటిది ఈరోజు మనకి డేటు మా ఒకటవ తారీఖు ఒకటవ నెల సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరు, అంటే ఈ రెండు వేల ఇరవై ఆరుని కూడితే మనకి పది అనే సంఖ్య వస్తుంది. ఈ పదిని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేసుకుంటే ఒకటి అండి. అందువల్ల త్రిబుల్ వన్గా భావించి చక్కగా ఒక మంచి ఒక ఏంజల్ నెం ఏంజల్ అండి మనకి మనల్ని ముందుకు తీసుకువెళుతుంది ఉత్సాహంగా. అసలు డబల్ వన్ డబల్ వన్ అనే నెంబర్ కానీ త్రిబుల్ వన్ అనే నెంబర్ కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మనం చూస్తేనే మనకు ఒక మంచి రిజల్ట్ అండి. అంటే మనం ఏదైతే గనక ఒక విషయాన్ని చేస్తున్నామో అది కరెక్టా కాదా అని తెలియచేయటానికి, ఒక మంచి దారిలో ఒక మంచి వే చూపించడానికి అలాంటి నెంబర్స్ని మనం రిపీటెడ్గా చూస్తూ ఉంటే గనక ఒక మంచి అదృష్టం కలుగుతుందని అనుకొని భావిస్తూ మన విషయం అనేది ఎలా మనం తెలియచేయాలి ప్రపంచానికని మనం తెలుసుకున్నాం మనం ఇంతకుముందు ఏంజల్ నెంబర్స్ ద్వారా. అదే ఏంజల్ నెంబర్ని ఈరోజు ఉపయోగించడం వల్ల, అంటే త్రిబుల్ వన్ అనే ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించడం వల్ల మనకి ఎలాంటి ఒక మంచి రిజల్ట్ కలుగుతుంది అనేది నిన్న ఒక వీడియోని నేను తెలియచేశానండి. అలాగే ఏంజల్ నెంబర్స్తో పాటు ఇలాంటి ఒక మంచి రోజున అంటే ఒకటవ తారీఖు ఒకటవ తారీఖున ఎప్పుడు కూడా అండి మనం ఎదురు చూస్తూ ఉంటాం, మంచి మంచి శాలరీస్ రావాలి, శాలరీ ఇంక్రిమెంట్ మనకి పెంచారా లేదా మాట్లాడుకుంటూ ఉంటారు మన ఆఫీస్లో శాలరీ పెరగబోతుందని, ఎవరెవరికి ఇంక్రిమెంట్స్ వేశారు, ఎవరి శాలరీ పెరగబోతుంది, మనకి ఎలాంటి ఒక ప్రమోషన్ దొరుకుతుందని అనేక రకాల ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి ఒకటవ తారీఖున. అలాంటి ఒకటవ తారీఖున మనకి త్రిబుల్ వన్ అనే ఏంజల్ నెంబర్ ప్రపంచం ఏంజల్స్ ద్వారా మనందరినీ బ్లెస్ చేస్తుందని కూడా మనం చెప్పవచ్చండి. అలాంటి రోజున మనం అనుకోవాల్సిన శక్తివంతమైన ఒక switch word కూడా ఉందండి. అలాంటి ఒక స్విచ్ వర్డ్ని ఈరోజు మనం ఒక మూడు చోట్ల కనుక మనం రాసి పెట్టగలిగితే నిజంగా అండి ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి లోటు లేకుండా మనీకి ఉన్న అప్పులన్నీ కూడా చక్కగా తీర్చేసుకుంటాం, సేవింగ్స్ కూడా చేసుకుంటూ ఉంటాం. అంతవరకు ఎందుకండి, చక్కగా మనం ఒక పెద్ద ధనవంతులు అవ్వడానికి, అంటే లక్షాధికారులు అవ్వచ్చు, కోటేశ్వరులు అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ టైంను బట్టి జీవితం అనేది మారటానికి అవకాశంగా ఉంటుందండి. మీ అందరికీ తెలుసు స్విచ్ వర్డ్స్కి ఎంత పవర్ ఉంటుంది అని. స్విచ్ వర్డ్స్ను కూడా మనం ఇలాంటి మంచి మంచి రోజుల్లో ఉపయోగించడం వల్ల వెంటనే రిజల్ట్ అండి. వాటి రిజల్ట్ ఎలా ఉంటుంది అని అంటే స్విచ్ వేస్తే వెలిగేంత వెంటనే రిజల్ట్ అనేది కనిపించడానికి సెకండ్స్లో, విత్ ఇన్ సెకండ్స్లో మనకి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. అందువల్ల ఎవ్వరు కూడా ఇలాంటి రోజున మీరు పరిహారాలు ఏ మీకు ఏదైతే కనుక పాసిబుల్ అవుతుందో మన ఛానల్లో వీలైనంత వరకు మన పరిహారాలు తెలియజేస్తూ ఉన్నాం. స్విచ్ వర్డ్స్ ఎలా అనుకోవాలి ఏంటి అనేది తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజు అండి రాత్రిలోపు మీరు మూడు చోట్ల, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూసారా, ఈ స్విచ్ వర్డ్ని రష్ కౌంట్ మనకి స్విచ్ వర్డ్లోనే తెలుస్తుందండి మీకు. రష్ కౌంట్, రష్ అంటే మీకు తెలుసండి, బిజీ, మనీని మనీ ఫ్లో అనేది మనకి బిజీగా ఉంటూనే ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా. ఈ సంవత్సరం అంతా కూడా మనకి మనీ అనేది అంత రష్గా అంటే అంత బిజీగా మనకి వస్తూనే ఉంటుంది. ఆ కౌంటింగ్ అనేది స్టాప్ అవ్వదండి. దాని అలా ఉండాలి అనడం కోసమే ఈ రష్ కౌంట్ అనే ఒక స్విచ్ వర్డ్ని మీరు వీలైనంత వరకు కూడా ఈరోజు రాత్రి వరకు కూడా మీకు టైం దొరికినప్పుడల్లా కూడా rush count, rush count, rush count అని అనుకుంటూ చాంట్ చేయొచ్చు. ఇంకా కూడా అండి మూడు చోట్ల ఈ రష్ కౌంట్ అనే ఈ స్విచ్ వర్డ్ని రాసి మీరు పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఏదో ఒక దారి నుంచి మనకి మనీ ఫ్లో అనేది వస్తూనే ఉంటుంది. ఇంకా ఒక చిన్న పేపర్ తీసుకోండి, అందులో కొంచెం బోల్డ్గా త్రీ టైమ్స్ రాయండి. రాసి ఆ పేపర్ని త్రీ పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసి ఒక్కొక్క పేపర్ని మీరు ఏం చేస్తారు అని అంటే, మీరు పేపర్స్తో అయినా సరే మీరు చేయొచ్చు, లేదంటే కనుక అంటే పేపర్స్ని కట్ చేసి ఆ పేపర్ని మీరు ఒకటి బీరువాలో ఒక పేపర్ని రష్ కౌంట్ అని రాసి ఒకటి బీరువాలో పెట్టండి, ఇంకొక పేపర్ని మీ మనీ పర్సులో పెట్టండి, ఇంకొకటి మీకు బిజినెస్ ఉంటే కనుక బిజినెస్ ఒక మీరు బ్యాగ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే కనుక మీరు బ్యాగ్ ఏదైనా తీసుకువెళ్తూ ఉంటారు, అలా అయినా సరే అక్కడైనా దాంట్లో అయినా ఆ బ్యాగ్లో అయినా సరే పెట్టుకోవచ్చు, లేదంటే బిజినెస్ మీకు లాకర్ ఏదైనా ఉంటే అక్కడైనా సరే పెట్టుకోవచ్చు అండి. లేదంటారా మీరు పేపర్లో రాసైన రాసి పెట్టడం కుదరలేదని అనుకోండి, మీరు ఏం చేస్తారనంటే మీరు ఇంట్లో ఉన్నారనుకోండి, బీరువా మీద మీ బీరువా మీద రష్ కౌంట్ అని చెప్పి ఒక రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ పెద్దగా బోల్డ్గా తెలియాలని ఏమీ లేదు, చిన్న లెటర్స్తో అయినా సరే మీరు బీరువా మీద రాయండి. ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి, కొంచెం విజిబుల్గా ఉంటుంది. మనీ పరం పరంగా రాస్తున్నాం కాబట్టి ఒక గ్రీన్ కలర్ పెన్నును ఉపయోగించండి, బీరువా మీద రాయండి. ఆ తర్వాత మీకు మనీ పర్స్ ఉంటుంది కదా, మీరు యూస్ చేసే మనీ పర్స్ ఓపెన్ చేయంగానే మీరు మనీ పెడతారు కదా, అది మనీతో పాటు ఈ రష్ కౌంట్ అనే ఒక వర్డ్ కూడా మీకు కనిపిస్తూ ఉండేలాగా పర్సులో రాసుకోండి. చిన్న లెటర్స్తో రాసినా కూడా పర్వాలేదు. అంటే మీరు ఎక్కడైతే మనీని పెడుతూ ఉన్నారో ఆ మనీతో పాటు మీకు మనీ అనేది రావటానికి ఈజీగా ఉంటుందండి. ఒక అలాగే బిజినెస్ చేసే దగ్గర మీకు ఏదైనా షాప్స్ కానీ బిజినెస్ పరంగా ఉండే దగ్గర లాకర్ దగ్గర అయినా సరే రష్ కౌంట్ అనే పదాన్ని మీరు పెట్టి చూడండి ఫ్రెండ్స్. రాసి నిజంగా అంత మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ కూడా చాలా బాగుంది. అందువల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి సాల్వ్ చేసుకోగలిగే శక్తి మనకి కల్పిస్తుంది అనమాట. అందువల్ల ఈరోజు మన ఈరోజు ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. అందరికీ అందరూ లైఫ్ కూడా ఖచ్చితంగా మారుతుందండి. మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.